హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So మేమైతే మా జర్నీ స్టార్ట్ చేసి నర్సరావుపేట వచ్చిన తర్వాత జర్నీ ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా అయిపోయింది. ఎందుకంటే మా హస్బెండ్ ఆయన గుర్తున్న ప్లేసెస్, ఆయనకి నచ్చే ప్లేసెస్ అవన్నీ చూపిస్తూ వాటి గురించి చెప్తూ చక్కగా తీసుకెళ్లారనమాట. సో ఆయన కాలేజ్ విషయాలన్నీ వింటూ హ్యాపీగా చీరాల అయితే వచ్చేసాం. Big hi from Chirala V resorts. So ఇప్పుడు మేము ఉన్నాము వి రిసార్ట్స్లో. రూమ్ ఇవ్వడానికి కొంచెం టైం ఉందని చెప్పారు. సరే కదా అని చెప్పి కొంచెం రిసార్ట్స్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. చాలా బాగుంది ఇక్కడ. మీరు కూడా కావాలి అంటే వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వాళ్ళకి ఇన్ హౌస్ రెస్టారెంట్ ఉంది. ఆ ఫుడ్ మాత్రం చాలా టేస్ట్గా ఉందన్నమాట. సో రెస్టారెంట్ అంబియన్స్ అదంతా కూడా చాలా నీట్గా ఉంది. అంటే చూడ్డానికి అంతా బాగుంది, అలాగే హైజీన్గా కూడా ఉందన్నమాట. సో మనం బయట తినాలనుకున్నప్పుడు మెయిన్ ఆ రెండే కదా చూసేది, ఆ రెండు కూడా ఇక్కడ ఉన్నాయి. సో అలాగే నేను ఇక్కడైతే పన్నీర్ పులావ్ తీసుకున్నాను ఫస్ట్ రోజు, అదైతే తినేస్తున్నాను అనమాట. సో పెద్ద వీడియో అయితే టైటిల్ పైన ట్యాగ్ చేస్తున్నాను, చూసేయండి.